అల్లూ అర్జున్ మీద ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి అయితే బాగా ద్వేషం పెరిగిపోయింది. ఆయనను ట్రోల్ చేసినా, ఆయనను తిట్టినా ఆ ద్వేషం కనిపిస్తూ ఉంటుంది. బహుశా ఆయన చాలా పై స్థాయికి ఎదిగిండు సినిమా పరంగా అని చెప్పి ద్వేషమా? ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగు వాళ్ళు బాగా ఎదిగిందనుకో మనం సంతోషపడాలి, ద్వేషం కూలేందుకు? అదే ఫీల్డ్లో ఉన్నాం అనుకోండి, అటువంటి వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకొని మనము ఎదగాలి, ఇటువంటివి ఉంటాయి. కానీ ఈ మధ్య మరి పుష్ప 2 అనేది దేశంలో ఏ సినిమా చేయనంత ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది అని దానికి ఎక్కడికి పోయినా విపరీతమైన క్రేజ్ వస్తూ ఉంటే, బీహార్లో ట్రైలర్ లాంచ్ పోతే 3 లక్షల జనం రావడం ఏంది, కొచ్చిన్లో అన్ని లక్షల మంది రావడం ఏంది, భారీ ఎత్తున జనం వస్తూ ఉన్నారు. బహుశా అదే కొందరికి ఏమైనా కనుక కంటగింపుగా ఉందేమో తెలియదు. కానీ ఏడు అవకాశం దొరికినా ఆయన తిట్టడం, ఆయన మీద కేసు పెట్టడం. ఈసారి తాజాగా హైదరాబాద్లో ఒక విచిత్రమైన కేసు ఇది. హైదరాబాద్ జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. గ్రీన్ పీస్ ఎన్విరాన్మెంట్ అనే ఒక ఆర్గనైజేషన్ అట. వాళ్ళు కేసు పెట్టారు, ఫైల్ చేయాలా లేదా అని పోలీసులు న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు. కేసు ఏంటి? ఆయన ఈ మధ్య అల్లు ఆర్మీ అల్లు ఆర్మీ అంటూ ఉన్నారట. ఆర్మీ అనేది ఎంత పవిత్రమైన పదం, అది దేశానికి సేవ చేస్తూ ఉన్నారు. వాళ్ళ అభిమానులకు ఆర్మీ అనే పదం వాడడం ఏంటి? అలా పదం వాడడం ద్వారా ఆర్మీని అవమానపరిచినట్లట. సో ఆయన మీద ఇక దేశద్రోహం కేసు ఏమైనా పెట్టాలేమో బహుశా. అటువంటప్పుడు సరే, ఆర్మీ అనేది వాల్యూ అంటే దాన్ని ఎవరు కించపరచరు, definitely they are serving a lot for the nation, ఎవరు కాదనరు. మరి అల్లు ఆర్మీ అనే దాని మీద కేసు పెడితే మరి కొందరు సైనికులు అంటారు, సైనిక్స్, ఆ పార్టీ సైనిక్స్, ఈ పార్టీ సైనిక్స్, వీళ్ళ మీద కేసు పెట్టరా? మరి సైనికులు దేశానికి సేవ చేయట్లేదా? ఆర్మీ చేస్తున్నారా? సైనికులు చేయట్లేదా? ఆర్మీ వేరు, సైనికులు వేరా? సైనికులు అంటే మాత్రం తెలుగు పదమా? లేకపోతే దాని మీద ఏమి కేసు పెట్టక్కర్లేదా? అల్లు అర్జున్ ఆర్మీ అంటేనే కేసు పెట్టాలా? ఏందో ఈ చిత్రాలన్నీ. ఇలా కేసులు పెట్టుకుంటూ పోతూ ఉంటే ఎవడు నోరు తెరిచి మాట్లాడినా ప్రతి దాని మీద ఎవరెవరి మనోభావాలు దెబ్బతింటే ఎవరెవరి మీద కేసు పెట్టాలి. దేశ పార్లమెంట్లో చట్టం చేయాలి, ఏ రాజకీయ పార్టీ కానీ ఏ సంస్థ కానీ సైనికు ఆర్మీ ఒక రాజకీయ పార్టీలు ఈ పదాలు ఉండకూడదు, ఒక ఏ అభిమానులు ఎవరిని ఇలా పిలుచుకోకూడదు అని చెప్పి ఒక చట్టం చేయాలి, దాని మీద కఠినంగా అమలు చేయాలి. సైనికులు అంటే మాత్రం ఏమంటారు, ఏం కాదంటే ఆర్మీ అని అంటే మాత్రం ఆయన మీద కేసు పెట్టాలంట. చిత్ర విచిత్రాలు చూడండి. ఇవంతా ఎక్కడి నుంచి వస్తాయంటే ఆయన మీద ఒక రకమైన ద్వేషం, ఎందుకో మనకు తెలియదు. సోషల్ మీడియాలో కొందరు ఆయన కావాలని తిట్టడాన్ని చూసినా, ఇదో రకమైన రోగం ఏంటో జనానికి. ఎవడు ఏం మాట్లాడినా ఎవడు ఏమన్నా దాని మీద కేసు పెట్టాలి, మన బొక్కలు వేయాలి, మన లోపలేయాలి. ఏందిరా బాబు? ఎవరు ఇంకా అందరూ మౌనవ్రతం నోటి గుడ్డ చుట్టుకుని తిరుగుతూ ఉండాలి. ఆ నోటి గుడ్డ చుట్టుకున్నా కనుక ఆ చుట్టిన గుడ్డ మీద ఎవడు మనోభావాలను దెబ్బతింటామో. నల్ల గుడ్డ తిరిగి చుట్టితే ఒకరి మనోభావం, కాషాయ గుడ్డ చుట్టితే ఒకరి మనోభావం, గ్రీన్ గుడ్డ చుట్టితే ఒకరి మనోభావం, వైట్ గుడ్డ చుట్టితే ఒకరి మనోభావాలు, నోరు తిరిగితే మనోభావాలు, అడిగేస్తే మనోభావాలు, సొక్క వేసుకుంటే మనోభావాలు. దీనికి ఏమి అంతు పంతు ఉండదా? చూడాలి మరి. ఇప్పుడు పోలీసులు కేసు పెడతారా, ఫిర్యాదు చేసి పక్కన చెత్తబుట్టలో పడేస్తారా, ఆ న్యాయ నిపుణులు ఏం చెబుతారు చూద్దాం.